హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన పెండింగ్ బకాయిలు మరియు పీఆర్సీ గురించి, అలాగే ఇతర బకాయిల గురించి, అలాగే పెన్షనర్స్ సంబంధించిన బెనిఫిట్స్, వారి యొక్క బకాయిల గురించి తాజా సమాచారం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడనప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోతాము. ఫ్రెండ్స్, అసెంబ్లీలో మరోసారి ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగ పెన్షనర్ల పెండింగ్ బకాయిల గురించిన అంశం అయితే మళ్ళీ రావడం జరిగిందండి. సో హరీష్ రావు గారు అయితే అసెంబ్లీ వేదికగా అయితే డిఏపిఆర్సీ గురించి కొన్ని ప్రశ్నలు అయితే అధికారానికి అధికార పక్షానికి అయితే అడిగారండి. సో వాటిని ఇప్పుడు మనము తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో హరీష్ రావు గారు ఆయన ఏం చెప్పారో ఆయన మాటల్లోనే విందాము.
అధ్యక్ష, గౌరవనీయులు జిఏడి కాకపోయినా సబ్జెక్ట్ నీకు తెలిసిందే కదా, నిరుద్యోగం ఎట్లా పోతారు ఆఫీసర్స్? అసెంబ్లీ ఉన్నప్పుడు ఎమ్మెల్యేలుగా మినిస్టర్స్గా మీరు ఉప ముఖ్యమంత్రి ఉంటే ఆఫీసర్లు పోతారా? జేడీ వాళ్ళు లేరని మీరంటే ఎట్లన్నా? అధ్యక్ష, ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉప ముఖ్యమంత్రి గారికి నాది రెండు మూడు విజ్ఞప్తులు ఉన్నాయి. ఇంకోటి జిఏడిలో ఫైనాన్స్లో భాగమే అది. మీరు మీ మేనిఫెస్టోలో ఉద్యోగులకు చాలా విషయాలు కూడా చెప్పారు, రెండు మూడు విషయాలు చెప్పారు. వాళ్ళందరికీ కూడా మీరు ఏమన్నారు? మా ప్రభుత్వం రాగానే నాలుగు డిఏలు ఇస్తాము, మా ప్రభుత్వం రాగానే మీకు మంచి మెరుగైన పిఆర్సీ ఇస్తాము. ఏమైంది మరి? డిఏలు ఏమైనాయి? మెరుగైన పిఆర్సీ ఏమైంది?
ఫ్రెండ్స్, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే ఇట్లా మనకు మేనిఫెస్టోలోనే ప్రకటించారండి. సో డిఎల్ను ఇస్తామని చెప్పి, మెరుగైన పీఆర్సీని ప్రకటిస్తామని చెప్పేసి, సో వాటి గురించి అయితే హరీష్ రావు గారు అయితే మాట్లాడుతున్నారు. మరింత సమాచారం విందాం.
పార్లమెంట్ ఎన్నికల ముందు ముఖ్యమంత్రి గారు ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలతో మీటింగ్ పెట్టి రేపే కేబినెట్ ఉంది, మీ డిఏల మీద నిర్ణయం తీసుకుంటామని ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చినట్టు పతాక శీర్షికన మరుసటి రోజు పత్రికల్లో చదివాం. కావాలంటే పత్రికలు తెచ్చి మా శ్రీధర్ బాబుకు రేపు ఉదయం చూపిస్తాను. లేదంటే
ఫ్రెండ్స్, ఒకరోజు తర్వాతే ఇస్తామని చెప్పిన వాటికి సంబంధించి అయితే అడుగుతున్నారండి. సో పెండింగ్ బకాయిలు వెంటనే ఇస్తాము, పార్లమెంటు ఎన్నికల తర్వాత అయితే ఇస్తామని చెప్పేసి ప్రకటన చేయడం జరిగింది. సో దాని గురించి అయితే అడిగారు.
I can show you. అది ఆ మీటింగ్ లో తెల్లారైతే హెడ్లైన్స్ ఈనాడు, సాక్షి, జ్యోతి పేపర్లలో మెరుగైన పిఆర్సీ ఇవ్వబోతున్నాం, డిఏలు ఇస్తున్నామని పేపర్లో వచ్చింది. రేపు తెచ్చి చూపించమంటే మీకు చూపిస్తా. సరే, ఇస్తారా ఇయ్యరా? మీ మేనిఫెస్టోలో లేదా చూపించమంటారా? మీ మేనిఫెస్టోలో వెంటనే డిఏలు ఇస్తామని మీరు చెప్పారా లేదా చెప్పండి. మీ మేనిఫెస్టో తీసి చదవమంటారా? చూసి పెట్టు అధ్యక్ష. అందుకే మేము ఈడున్నామే, నువ్వు వీడికి వస్తా అంటే రా, నాకేం అభ్యంతరం లేదు. సరే, మీరు వీడికి రాదలుచుకుంటే మీరు చేయకండి, మాకేం అభ్యంతరం లేదు, I don't mind. ఇకపోతే అధ్యక్ష, దయచేసి మేము కోరేది ఒకటే. అయితే మేము భట్టన్న గారిని సూటిగా అడుగుతా ఉన్నా అధ్యక్ష, ఈ ఉద్యోగులకు నాలుగు డిఏలు ఎప్పుడు ఇస్తారు? పిఆర్సీ ఎప్పటిలోగా అమలు చేస్తారు? ముఖ్యంగా రిటైర్ అయిన ఉద్యోగులకు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ఉంది అధ్యక్ష. మరి వాళ్ళు కోర్టుకు పోయే ప్రమాదం ఉంది, గవర్నమెంట్ యొక్క గౌరవం పోతుంది, ప్రతిష్ట పోతుంది. వాళ్ళ గ్రాట్యుటీ కానీ వాళ్ళ గ్రాట్యుటీ కానీ లీవ్ ఎన్కాష్మెంట్ కానీ కమ్యూటేషన్ కానీ రిటైర్ అయిన ఉద్యోగులకు చివరి రోజు డబ్బులు ఇచ్చి పంపేది గతంలో ఉన్న ప్రాక్టీసు. దయచేసి ఈ రాష్ట్రంలో ఎంతమంది రిటైర్ అయ్యారు మీరు వచ్చిన తర్వాత వాళ్ళకి డబ్బు చెల్లించిందా లేదా, ఎప్పటిలోగా చెల్లిస్తారో నాకు క్లారిటీ ఇవ్వాలని బట్టనను నేను కోరుతా ఉన్నా. ఇకపోతే ఉద్యోగస్తులకు సంబంధించి కూడా చిన్న చిన్న బిల్లులు వాళ్ళ అవసరాల కోసం, మెడికల్ అవసరాలకో పిల్లల చదువుల కోసమో జీపీఎఫ్ లోన్ కానీ, మెడికల్ బిల్స్ కానీ, డిఏ టీఏ బిల్లులు కూడా లక్షల బిల్లులు పెండింగ్ లో ఉన్నాయి. దయచేసి చిన్న చిన్న క్లియర్ చేయాలని చెప్పి నేను మీ ద్వారా కోరుతా ఉన్నా. అదేవిధంగా మీరు జీవో మూడు వందల పదిహేడు పరిష్కారం చేస్తామని చాలా గొప్పగా చెప్పారు. ఎనిమిది నెలలైనా ఒక అంగుళం కూడా కదలని పరిస్థితి ఉంది. దాని మీద దృష్టి పెట్టండి. E H S employees health scheme, contributory scheme, ఆ రోజు ఉద్యోగస్తులందరూ మేము కాంట్రిబ్యూషన్ ఇస్తాము, అన్లిమిటెడ్ గా మాకు హెల్త్ ఇన్సూరెన్స్ కావాలంటే ఆ రోజు మేము కేబినెట్ లో నిర్ణయం తీసుకొని జీవో కూడా ఇచ్చాం. దాని అమలు ప్రక్రియ ప్రారంభించాలని మీ ద్వారా భట్టి విక్రమార్క గారిని నేను కోరుతా ఉన్నా అధ్యక్ష. ఇది ఉద్యోగులకు సంబంధించి. ఇది అధ్యక్ష ఉద్యోగులది మీద మేనిఫెస్టో కూడా చదివిస్తున్న అధ్యక్ష. పేజ్ నెంబర్ ట్వంటీ సిక్స్ మా శ్రీధర్ బాబు గారు రాశారు, చాలా కష్టపడి ప్రిపేర్ చేశారు దీన్ని. అధ్యక్ష, ప్రభుత్వ ఉద్యోగులందరికీ పెండింగ్ లో ఉన్న మూడు డిఏలను తక్షణమే చెల్లిస్తాం. తక్షణమే, ఎనిమిది నెలలు కూడా తక్షణం కాలే, నాలుగోది వచ్చింది అధ్యక్ష. నీళ్ళ చాలా ఉన్నాయి. ప్రస్తుతం ఉన్న సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ విధానాన్ని అమలు చేస్తాం. మరి ఎప్పుడు సిపిఎస్ రద్దు చేస్తారు? ఎప్పటి నుంచి? ఇక ఏడాది తెస్తారా, రెండేళ్లకు తెస్తారా, నాలుగేళ్లకు తెస్తారా? మేమేమి రేపే చేయమని అంటలేము. మీ విధానం ఏంది? మీరు వెంటనే చేస్తాము అని చెప్పారు. ఎప్పుడు సిపిఎస్ రద్దు చేస్తారు, ఎప్పుడు ఓపీఎస్ తీసుకొస్తారో దయచేసి స్పష్టత ఇవ్వాలని గౌరవనీయులు భట్టి విక్రమార్క గారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా చాలా ఇష్యూస్ ఉన్నాయి కానీ టైం లేదు కనుక నేను అందులో పోవట్లేదు, నెక్స్ట్ సెషన్ లో మాట్లాడుకుందాం. బట్ ఇంకొక చిన్న రిక్వెస్ట్, మేము గతంలో ఆర్థిక మంత్రిగా పనిచేసినప్పుడు చిన్న చిన్న బిల్లులు ఐదు లక్షలు పది లక్షలు ఉంటే వాళ్ళు ఇక్కడికి రావద్దని మార్చి నెలలో తప్పకుండా.
ఫ్రెండ్స్ చూసారు కదా ఫ్రెండ్స్, ఉద్యోగులకు సంబంధించి అలాగే పెన్షన్లకు సంబంధించి రిటైర్ అయిన పెన్షన్స్ ముఖ్యంగా బెనిఫిట్స్ ఏవైతే రావాలనో అవన్నీ వెంటనే చెల్లించాలి అని, అలాగే ఏపీజీఎల్ఏ లోన్లు, గ్రాట్యుటీ, సో ఎస్ఎల్స్ ఇవన్నీ కూడా ఉద్యోగుల పెన్షన్ సంబంధించిన ప్రతి ఒక్క పెండింగ్ బకాయిలను వెంటనే చెల్లిస్తామని చెప్పిన మీ ప్రభుత్వము ఇంకా చెల్లించలేదని అయితే అడగడం జరిగింది. వెంటనే నాలుగు డిఎల్ను చెల్లించాలి, అలాగే మెరుగైన పిఆర్సీ ప్రతిపాదన కూడా చేయాలని చెప్పేసి హరీష్ రావు అయితే అసెంబ్లీ సాక్షిగా కోరడం అయితే జరిగింది ఫ్రెండ్స్.